పచ్చిమిర్చి, మసాలా, హాయ్ అండి అందరికీ. నేనైతే ఇప్పుడు బీఫ్ కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. అంటే దున్న మాంసం అనమాట. దీన్ని అయితే ముందుగానే నేను ముక్కలు కోసేసుకొని ఉప్పు పసుపు వేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాను, ఉడికించుకున్నాను. ఇంకా దీంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు అయితే మిక్సీ పట్టుకున్నాను. నేనైతే ఇది ఫస్ట్ టైం చేయడం, ఎప్పుడు అత్తయ్య చేస్తారు.
నువ్వు ఒకసారి చేసినట్టున్నావుగా.
నేను చేయాలి అది మాంసం, చికెనే ఉండేది. అది నువ్వు వండమన్నావని వండడమే ఎప్పుడైనా. ఆ సిమ్లో పెట్టా. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు టమాటాలు. ఇదిగో ఉల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అయితే కోసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగో పేస్ట్ పట్టేసుకున్నా.
అయినా అసలు మానస మాట్లాడితే ఏందని అందరూ అడుగుతున్నారు.
మాట్లాడుతున్నా.
ఫస్ట్లో బాగానే మాట్లాడావుగా.
ఇప్పుడు ఎంత చెప్తుంది, నేనేగా మాట్లాడుతున్నాగా.
అంతకుముందు వీడియోలో అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారే కదా.
మాంసం పొయ్యి మీద పెట్టుకుందాం.
ఇది ఒకటి.
లాయగులు పెట్టిన దాన్ని పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకుందాం.
ఉప్పు ఎక్కువ ఉందా?
ఇవన్నీ వేస్తాం కదా, సరిపోతుంది అన్నంలోకి. ఆయిల్ వేసుకున్నాం.
ఎంత పోతున్నా?
ఇట్లా సరిపోయినంత. కొంతమంది ఆయిల్ ఎక్కువ పోసుకుంటారు, కొంతమంది తక్కువ పోసుకుంటారు. అలా.
ఇది కొంచెం కచ్చా పిచ్చ అయితే బాగుండేది కదా.
గ్రేవీ కోసం కదా వేసుకుంది, మామూలు ముక్కలే వేసుకోవచ్చు. గ్రేవీ కోసం అని చెప్పేసి బాగా మెత్తగా వేసాం. ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ పేస్ట్ తింటే వేసేసుకుందాం ఇంకా.
రేపు బ్రెడ్ హల్వా చేస్తావా?
నాకేమొచ్చు, నువ్వే బాగా చేస్తావు అయితే బ్రెడ్ హల్వా.
నేను చెప్తాను చెయ్యి, ఏమైంది? సరేనా? నెయ్యి ఉంటే బాగుండేది. నెయ్యి లేదా? తీయలేదా ఇంకా?
సండే ఇస్తా అన్నారు అక్క, సండే చేసుకుందాం.
ఎందుకులే నెయ్యి ప్యాకెట్ తెస్తా.
ఇంక ఇదంతా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలన్నమాట. అది అక్కడ ఉడికే లోపల అయితే నేను దాంట్లో ఫ్రైడ్ రైస్ తింటాను. ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చాడు బావ ఇందాక వెళ్ళి. నూడిల్స్ తెమ్మన్నాను, అవి లేవంట, ఇంక అందుకని తీసుకొచ్చాడు.
నూడిల్స్ లేదా? అయిపోయింది.
ఖుషి అప్పుడే ఆగం చేసేసింది తినకుండా.
ఎరా లేదా? బయటకు వస్తున్నాను చూడు.
లేరు, కొట్టు కాడికి వెళ్ళాను.
కొట్టుకాడుకా?
అత్తయ్య కూడా వేయొచ్చుగా.
చారు సాంబార్ ఇష్టం మమ్మీకి బాగా. బాగుందా టేస్ట్?
బాగుంది,
స్పైసీ కావాలన్నావుగా, స్పైసీ ఉందా? నాకేం స్పైసీ అనిపించట్లా.
ఉంది, మంటుంది. అదైతే బాగా కాలిపోయింది. మసాలా అయితే వేసుకున్నాం ఇప్పుడు మనం. ముక్కలు అడగండి.
సిమ్లో పెట్టు.
మసాలా పచ్చివాసన పోయేదాకా కొంచెం.
బియ్యం అవి వడ్డు వేపియాలి మనం, అట్టగే పోతుంది బియ్యం. మర ముడి బియ్యం లాగేయాలి వడ్డుని.
ఖాళీ ఉండట్లేదు మామయ్య.
నేనేమో ఇంకా పొద్దున్న సోమవారం వెళ్తాను, శనివారం వస్తున్నాను. నాకేం కుదరట్లేదు. వచ్చేసరికి పొద్దున్నే 8:30కి వెళ్తున్నాను, మళ్ళీ సాయంత్రం 7 అవుతుంది వచ్చేసరికి. నాకు ఏడ కుదురుతుంది? పడుకోవటం తినటం, పడుకోవటం తినటం, వెళ్ళటం, అదే సరిపోతుంది.
బిర్యానీ వస్తుంది.
ఒకసారి విమ్ జెల్ తీసుకురానా? విమ్ జెల్.
జల్లా.
ఒకసారి వాడతాను అన్నావు కదా.
వాడాను కూడా.
ఇక్కడ వేసావు కారం?
కారం వేసుకొని వాటర్ పోసుకున్నా. సిమ్లో పెట్టు.
ఏ గుడ్డ కాలిద్ది.
తర్వాత చూపిస్తాను. ఏం టీవీ కట్టేసావా?
ఖుషి కట్టేసినట్టుంది. తీస్తాము. ఇది మూతండి. కోలా క్యాంప్ జియో వాడిది, రిలయన్స్ వాడిది.
క్యాంపా?
Taste taste.
అసలు దాన్ని కాదు.
ఆగు.
ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకొని దింపేసుకున్నాం.
చారుగానే దించుకున్నాను అనమాట. ఇంకో పక్క అన్నం పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, Prem Manasa Vlogs channel subscribe చేసుకోండి.